హాయ్ అండి అందరికీ. ఈరోజు అటుకులతో పొంగలి చేసుకుందాం. ఎలా తయారు చేయాలో చూద్దారండి. పొంగలికి కావాల్సింది అటుకులు, బెల్లం, డ్రై ఫ్రూట్స్, నెయ్యి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకుల్ని కొంచెం వాటర్లో ఇలా పోసుకొని వెంటనే తీసేసుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఎక్కువ బెల్లం అయిద్ది అనుకుంటే ముప్పావు కప్పు వరకు అయినా తీసుకోవచ్చు. ఇది స్టవ్ మీద పెట్టుకొని కరగబెట్టుకుందాం. బెల్లం కరగటానికి కొంచెం అంత వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. కొంచెం వాటర్ చాలు. బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి వడగట్టుకొని కొంచెం పాకం వచ్చేదాకా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకుందాం. బెల్లం కరిగిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, దీంట్లో ఇలా వడకట్టుకుందాం. ఇలా వడగట్టుకున్నాం అనుకోండి, ఏమన్నా చెత్త ఉన్నా డస్ట్ ఉన్నా మొత్తం ఈ గంటలోకి వచ్చేస్తుంది. రాళ్ళున్నా కూడా వడగట్టుకుంటాం కాబట్టి నీట్గా ఉంటుంది బెల్లం పాకం. కొంచెం లైట్గా పాకం వచ్చే వరకు ఉంచి ఇప్పుడు నానబెట్టుకున్న అటుకులు పోసుకుందాం. అటుకులు నానబెట్టుకున్న అటుకులు ఇలా ఒకసారి ఇలా అనుకుంటే విడిపోతాయి. ఇప్పుడు లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత అటుకుల్ని దీంట్లో పోసుకోవాలి. అన్నంతో కాకుండా ఇలా అటుకులతో పొంగలి చేసుకుంటే దేవుడు ప్రసాదానికి, మనం స్నాక్స్ లాగా తినటానికి కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ వెరైటీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని కొంచెం ఈ పాకం మొత్తం వాటికి పట్టే వరకు తిప్పుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలండి అంతా. అప్పుడు పాకం మొత్తం అటుకులకు పట్టిద్ది, పొంగలి రెడీ అయిపోద్ది. కొంచెం కొంచెం పైన ఒక స్పూను నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మా వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు మా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి సింపుల్ స్నాక్స్ కానీ ప్రసాదాలు కానీ ఏమైనా చేసి చూపించడానికి ట్రై చేస్తాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయ్యే అటుకుల పొంగలి రెడీ అయిపోయింది. ఇట్లా ఒకసారి మొత్తం కలపెట్టుకొని స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో రెడీ అయ్యే అటుకుల పొంగలి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఐటెంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.